మత్తయి 15వ అధ్యాయం. ఆ రోజుల్లో యెరూషలేము నుండి ధర్మశాస్త్ర పండితులు, పరిసయ్యులు వచ్చి, నీ శిష్యులు చేతులు కడుక్కోకుండా భోజనం చేస్తూ మన పెద్దలు ఏర్పాటు చేసిన సంప్రదాయాన్ని పాటించడం లేదేంటి అని యేసుని అడిగారు. అందుకు ఆయన వారితో ఇలా అన్నాడు, మీరు మీ సంప్రదాయం కోసం దేవుని ఆజ్ఞనే మీరుతున్నారు. ఎలాగంటే తల్లిదండ్రులను ఘనపరచమని, తండ్రిని గాని తల్లిని గాని దూషించేవాడికి శిక్ష మరణమేనని దేవుడు చెప్పాడు. కాని మీరు మాత్రం ఎవరైనా తన తండ్రితో తల్లితో నా నుండి మీకు ఏమైనా లాభం కలుగుతూ ఉంటే దాన్ని దేవునికి ఇచ్చేశాను అని చెబితే అతడు ఇకనుండి తన తల్లిదండ్రులను పట్టించుకోనక్కర లేదని చెబుతారు. ఆ విధంగా మీరు మీ సంప్రదాయాల కోసం దేవుని మాటను పక్కన పెట్టేశారు. వేషధారులారా, ఈ ప్రజలు తమ పెదాలతో నన్ను గౌరవిస్తున్నారు గాని వారి హృదయం నాకు దూరంగా ఉంది. వారు నన్ను వ్యర్థంగా ఆరాధిస్తున్నారు. ఎందుకంటే మనుషులు ప్రవేశపెట్టిన పద్ధతులనే దేవుని సిద్ధాంతాలుగా వారు బోధిస్తారు అని యెషయా ప్రవక్త మిమ్మల్ని గురించి సరిగానే చెప్పాడు. ఆయన ప్రజలందరినీ పిలిచి, మీరు తెలుసుకోవలసింది ఏమంటే, ఒక వ్యక్తి నోటిలోకి వెళ్లేది అతనినేమీ అపవిత్రపరచదు. నోటి నుండి బయటికి వచ్చేదే మనిషిని అపవిత్రపరుస్తుంది అని చెప్పాడు. అప్పుడు ఆయన శిష్యులు వచ్చి, నీకు తెలుసా? పరిసయ్యులు నీ మాటలు విని చాలా నొచ్చుకున్నారు అని ఆయనతో అన్నారు. ఆయన, పరలోకపు తండ్రి నాటని ప్రతి మొక్కనూ పీకివేయడం జరుగుతుంది. వారి జోలికి వెళ్ళవద్దు. వారు గుడ్డివారు. వేరే గుడ్డివారికి దారి చూపించడానికి ప్రయత్నిస్తారు. ఒక గుడ్డివాడు మరో గుడ్డివాడికి దారి చూపిస్తే వారిద్దరూ కలిసి గుంటలో పడతారు కదా అన్నాడు. అందుకు పేతురు, ఈ ఉపమానభావం మాకు వివరించు అని ఆయనను అడిగాడు. అప్పుడాయన, మీరు ఇంకా అవివేకంగా ఉన్నారా? నోటిలోకి పోయేదంతా కడుపులో పడి బయటకు విసర్జన అయిపోతుంది. కాని నోటి నుండి బయటికి